Hi అండి, నమస్తే. kavitha vanta gadhiలోకి అందరికీ స్వాగతం. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి చపాతీలో కానీ పూరీలో కానీ రైస్లో కానీ మంచి కాంబినేషన్గా ఉండే రాజ్మా కర్రీని ఈజీ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక కప్పు రాజ్మాని నైట్ అంతా నానబెట్టేసుకొని తీసుకోండి. లేదు అంటే కనీసం నాలుగు ఐదు గంటలన్నా నానబెట్టేసుకోవాలి. ఈ రాజ్మాని కుక్కర్లోకి వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఫ్లేవర్ కోసం ఒక బిర్యానీ ఆకు, ఒక రెండు మూడు ఇలాచీలు, ఒక రెండు మూడు లవంగాలు, అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ వరకు కారం, ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. రాజ్మా మురిగేంత వరకు వాటర్ వేసుకొని మూత పెట్టేసి ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా రాజ్మాని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కడాయిలోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఒక రెండు ఉల్లిపాయలని వేసుకొని ఉల్లిపాయలు కొద్దిగా లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోండి. ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ వరకు వేయించిన ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని మసాలాలన్నీ ఒక్కసారి ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి రెండు టమాటాలని ఈ విధంగా క్యూరీలాగా చేసుకొని వేసుకోండి. ఈ మసాలాలు క్యూరీ నూనెలో కొద్దిగా ఈ విధంగా ఫ్రై చేసుకోండి. నూనె ఈ విధంగా ఇలా పైకి వచ్చినప్పుడు ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న రాజ్మా పేస్ట్ని అలాగే ఉడికించుకున్న రాజ్మాని వాటర్తో సహా వేసుకొని బాగా కలిపేసుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఈ విధంగా కుక్ చేసుకోండి. ఇలా రాజ్మా అంతా దగ్గరికి అయ్యేంత వరకు కుక్ చేసేసుకొని కొద్దిగా కసూరి మేతిని ఈ విధంగా నలిపి వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే రాజ్మా కర్రీ రెడీ అయినట్లే. ఇది చపాతీలో కానీ పూరీలో కానీ అన్నంలో కూడా కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే please like, share and subscribe my channel for more videos. Thanks for watching.